నా పేరు శేషగిరి, నేను బాచుపల్లి నుంచి వచ్చాను. నాకు ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ plus బ్యాక్ పెయిన్ last 7-8 years నుంచి ఉంది నాకు. అయితే నేను అలోపతి మెడిసిన్ కానీ వేరే డాక్టర్ దగ్గర కూడా చూపెట్టుకున్నాను నేను. అయితే వాళ్ళు ఏమన్నారంటే అలోపతిలో ఇది సర్జరీ చేయాల్సిందే, సివియర్గా ఉంది ప్రాబ్లం అని చెప్పారు. నాకు సర్జరీ వద్దులని చెప్పి హాస్పిటల్కి కాల్ చేశాను నేను. చూసి రమ్మన్నారు. వచ్చిన తర్వాత డాక్టర్ రామ్మోహన్ రావు సార్ని కలిసాను నేను. సార్ చూసి బాడీ మొత్తం పైనుంచి కింద అంతా చెక్ చేశారు, ఎక్కడెక్కడ పాయింట్స్ ఉన్నాయి, ఏంటంటే ప్రాబ్లం ఉందని ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత నాకు థెరపీ స్టార్ట్ చేసుకున్నారు. ఒక 12 డేస్ నుంచి థెరపీ చేయించుకున్నాను నేను. ఆ థెరపీ చేసేవాళ్ళు కూడా బాగా చేశారు, పిల్లలు కూడా, డాక్టర్ గారు కూడా బాగా మాట్లాడడం చేయటం, ఏదన్నా డౌట్ ఉన్నా కూడా చెప్పడం చేశారు. దాంతో మెడిసిన్ ఇచ్చారు. 4 డేస్ నుంచి మెడిసిన్ కూడా వాడుతున్నాను. మెడిసిన్ కూడా దాంతో కూడా రికవరీ అవుతుంది. తర్వాత బాగానే ఉంది ఇప్పుడు దాకా చేసిన దాన్ని బట్టి. డాక్టర్ కూడా బాగా చెప్పారు. మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరికి చెప్పాను నేను, వాళ్ళు కూడా వచ్చి పెట్టుకున్నారు, వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. ఎవరికైనా ప్రాబ్లం ఇట్లా లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ హాస్పిటల్ యూజ్ చేస్తే కూడా బాగానే ఉంటుంది.
40కి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad. మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.